వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. ఇవ్వాలి పేదలకు గ్రామాలలో మూడు సెంట్లు స్థలము ఇవ్వాలి. పట్టణాలలో రెండు సెంట్లు స్థలము. ఇంటి నిర్మాణం కోసం ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలి. ఇంటి నిర్మాణం కోసం ఐదు లక్షల రూపాయలు. వర్ధిల్లాలి cpi.
Thank you సోదరా. cpi party, అదేవిధంగా cpi party అనుబంధ సంఘమైనటువంటి వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఈరోజు మేము కార్యక్రమాన్ని పెట్టాం. మీరు ప్రతిపక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలకు ఇచ్చినటువంటి హామీని పట్టణాల్లో రెండు సెంట్లు ఇంటి నిర్మాణం, మరి అదేవిధంగా గ్రామాల్లో మూడు సెంట్లు ఖచ్చితంగా ఇవ్వాలని మీరు ఇచ్చిన మాటనే నిలబెట్టుకోవాలని చెప్పేసి మీ సందర్భంగా కోరుతున్నాం. అదేవిధంగా నిర్మాణానికి నాలుగు లక్షలు ఇస్తున్నారు. నాలుగు లక్షలు కూడా చాలా తక్కువ వస్తున్నాయి. ఐదు లక్షలైనా కూడా తక్కువే. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని కూడా దృష్టిలో పెట్టుకొని మేము cpi పార్టీగా ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం తరపున కూడా మేము ఐదు లక్షలు డిమాండ్ చేస్తున్నాం. ఈ డిమాండ్ల సాధన కోసమే ఈ నెల పద్దెనిమిదో తారీఖున గ్రామాల సచివాలయాల దగ్గర, వార్డు పట్టణాల్లో వార్డు సచివాలయాల దగ్గర పెద్ద ఎత్తున కార్యక్రమం చేపట్టబోతున్నాం. మరి నిన్ననేక మొన్ననే మరి ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర కార్యదర్శి రావుల చంద్రశేఖర్ గారు, అదేవిధంగా జిల్లా కార్యదర్శి కేశవరెడ్డి గారు, నియోజకవర్గ cpi నాయకులు కూడా అక్కడ పాల్గొనడం జరిగింది. ఇక్కడ కూడా మేము కూడా అర్హులైన వారి దగ్గరకు కూడా, జగనన్న లబ్ధిదారుల దగ్గర కూడా మేము వెళుతున్నాం. అయ్యా, మనకి ఇచ్చింది ఒక సెంటే, మరి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు రెండు సెంట్లు చెప్పాడు కాబట్టి ఈ ఒక సెంటు వద్దు, దీన్ని ప్లాన్ మార్చి రెండు సెంట్లు ఇవ్వాలని మనం అడుగుతున్నాం. దీంట్లో కూడా ఈ ధర్నాలో కూడా ఈ కార్యక్రమం నిరసన. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ సచివాలయాలు, వార్డు సచివాలయాల దగ్గర పద్దెనిమిదో తారీఖు కార్యక్రమాన్ని, ధర్నా కార్యక్రమం నిర్వహించబోతున్నాం. అందుకు ముందుగా గుత్తి పట్టణ మండల పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు కరపత్రాలు రిలీజ్ చేస్తున్నాం. ఈ కార్యక్రమానికి మండల కార్యదర్శి రామదాస్ గారు అధ్యక్షతన, మరి అదేవిధంగా ఈ కార్యక్రమంలో పట్టణ కార్యదర్శి రాజు గారు, ఇక్కడ పాల్గొన్నటువంటి వివిధ ప్రజా సంఘాల నాయకులందరికీ కూడా ముందుగా విప్లవాలు తెలియజేసుకుంటూ, గతంలో చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రచారం చేసే కార్యక్రమంలో మరి జగన్ గారు పట్టణాల్లో కేవలం ఒక సెంటు స్థలం ఇస్తున్నారు. ఆ సెంటు స్థలంలో కుటుంబ సభ్యులు ఇమరాలంటే చాలా కష్టంగా ఉంటుంది. వాళ్ళకి బాత్రూమ్ ఏర్పాటు చేయడానికి కూడా చాలా కష్టంగా ఉంటుంది.